మన ముందు అంబికా న్యాచురల్స్ గణపతి గారు ఉన్నారు. శ్రీకాకుళం నుంచి వచ్చారు. కోబ్రా ఆయిల్, మిగతా కొన్ని మంచి వస్తువులు, ఆరోగ్యకరమైన వస్తువులు మనకు తీసుకొచ్చారు. మీరందరూ ఆ విషయాలను తెలుసుకుని వారి స్టాల్లో వెళ్ళి ఆ వస్తువులను తీసుకుంటారని కోరుతున్నాం.
ముందుగా స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. ముందుగా అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. అలాగే అంబికా నేచురల్స్ అని శ్రీకాకుళం డిస్టిక్ నుంచి ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చానండి. నేను చేసినటువంటి ప్రొడక్ట్స్ ఏంటంటే మార్కెటింగ్ చేస్తాను. 60 మంది డ్వాక్రా మహిళల ద్వారా తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ నేను మార్కెటింగ్ చేస్తాను. 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాను సార్ ఇది. ఇలాంటి స్టాల్స్ అన్నీ కూడా ఇలా మమ్మల్ని అందరినీ దగ్గర చేర్చి గ్రామ భారతి వాళ్ళందరికీ కూడా ఎస్పెషల్గా ధన్యవాదాలు. మమ్మల్ని ఏదో మారుమూల ఉన్న ప్రతి పర్సన్ని కూడా పిలిచి ప్రతి ఒక్కరికి మా ప్రొడక్ట్ని పరిచయం చేసినందుకు ధన్యవాదాలు. ముందుగా ఏంటంటే మాది పెయిన్ రిలీఫ్ ఆయిల్ అండి, కోబ్రా ఆయిల్ అని, కోబ్రా పెయిన్ ఆయిల్ అని. యాక్చువల్గా ఆయుర్వేదంలో ఒక సింగిల్ ప్రొడక్ట్సే ఉంటాయండి, నొప్పులకనే కానీ లేదా మిగతా విడివిడిగా ఉంటాయి. అలా కాకుండా ఇది మల్టీపర్పస్ ఆయిల్స్. మోకాలు నొప్పులు, నడుము నొప్పి, జలుబు, తలనొప్పి, దెబ్బలు తగిన బెణుకులు, డస్ట్ ఎలర్జీ నిమ్ము, L4 L5 నొప్పులు, సయాటికా, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఒక సింగిల్ ఆయిల్ వస్తుందండి. ఇది ఆయుష్ కంపెనీతో సర్టిఫికేషన్ చేసాం. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. 10 ఇయర్స్ నుంచి ఒక సింగిల్ ప్రోడక్ట్ పట్టుకొని ఇప్పుడు మార్కెట్లో నిలబడి ఉన్నానండి. ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు 5000 మంది విత్ నెంబర్లతో ఉన్నారు సార్ ఇది వాడుతున్న వాళ్ళు. సో ఈ ప్రొడక్ట్స్ అంత అంత దీనిగా తీసుకెళ్తుంది మార్కెట్లో. అలాగే ప్రతి ఒక్కరికి అందచేయాలని ఇలాంటి స్టాల్స్లో కూడా మమ్మల్ని విజిట్ చేసినందుకు ధన్యవాదాలు. ఇది ఆయుష్ కంపెనీతో సర్టిఫికేషన్ చేసి అట్ that same టైంలో ఆవిరి కూడా పట్టుకోవచ్చు సార్. తయారైన డేట్ నుంచి 3 సంవత్సరాల వరకు ఉంటుంది, 3 ఇయర్స్ వరకు ఉంటుంది. ఇందులో ఒక సింగిల్ డ్రాప్ కూడా వేస్ట్ అవ్వదు. అలాగే ఫ్యామిలీ మొత్తం యూజ్ చేయొచ్చు. దీని ప్రైజు కూడా చాలా తక్కువ, ఒక 150 రూపాయలు మాత్రం ఇస్తున్నారు. ఇక్కడ స్టాల్స్లో తీసుకున్న ఏ పర్సన్ అయినా 150 రూపీస్ బాటిల్ తీసుకుంటే next time all over India ఎక్కడికైనా హోమ్ డెలివరీ ఫ్రీగా పంపిస్తాం. అలాగే డిస్ట్రిబ్యూటర్ డీలర్స్ కూడా చేస్తున్నాం. ఎందుకంటే 60 మంది మహిళల ద్వారా చేసినటువంటి ప్రొడక్ట్స్ను 60 మందికి కూడా మనం ఉపాధి చూపించినట్టుగా ఉంటుంది. నెక్స్ట్ టైం కూడా ఇంకా చాలా ప్రొడక్ట్స్ తీసుకుందామని చూస్తున్నాను. అట్లాగే త్రిఫల చూర్ణం అండి. త్రిఫల చూర్ణం చాలా మట్టుగా అందరికీ తెలిసినదే. ఈ కరక్కాయ, కానికాయ, ఉసిరికాయ ఏం చేస్తారంటే కాయ కాయ మాత్రమే కలిపి చేస్తారు. అలా చేయకూడదు. ఇప్పుడు మహిళా వాళ్ళు ఏం చేస్తారంటే మా వాళ్ళు పైన తొక్క మాత్రమే తీసి, తోలు తీసి ఓన్లీ పొడి చేస్తారు. అలా తీసి చేసినటువంటి ప్రొడక్ట్ అనేది ఇది గ్యాస్ ట్రబుల్కి కానీ, అన్నం మరగకపోయినా, పొడ తేనుపులు వచ్చినా, మోసం సరిగా అవ్వకపోయినా, నులిపురుగులున్నా ఈ ప్రోడక్ట్ ఎన్నిటికి కూడా బాగా ఉపయోగపడుతుంది.
అలాగే తిప్పతీగండి. తిప్పతీగ యాక్చువల్గా అందరికీ తెలిసినదే. ఇది చాలా ఉపయోగాలు ఉంటాయి. 800 రకాలు క్లీన్ చేస్తుంది. మెయిన్ షుగర్గా పనిచేస్తుంది. ఇది మేము వచ్చి వేప చెట్టు, రాయి చెట్టు మీద పాకిన తిప్పతీగనే కలెక్ట్ చేస్తామండి. ఆ రెండు చెట్ల మీద ఆక్సిజన్ ఎక్కువ ఎక్కువ ఉంటుందనే ఉద్దేశం మీద దాని మీద కలెక్షన్ చేసినటువంటి ప్రోడక్ట్. అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసి కలెక్ట్ చేసి తీసుకొచ్చి స్టాల్స్లో పెడుతున్నాం. ఎస్పెషల్గా ప్రతి నెల కూడా మమ్మల్ని అందరినీ పిలిచి ఇలాంటి స్టాల్స్లో మా ప్రోడక్ట్ని పరిచయం చేసినటువంటి మేడం గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. So thank you so much అందరికీ కూడా.
కోబ్రా పెయిన్ ఆయిల్ దీని గురించి మీరు తెలుసుకోవాలంటే మన గణపతి గారి స్టాల్కి వెళ్ళి మీరు తెలుసుకోవచ్చు. ఆయన అందరికీ ఒక శాంపుల్ ఇస్తున్నారు. నాకైతే అది చాలా బాగా అనిపించింది పొద్దున్న తీసుకున్నప్పుడు, అది ఉపయోగపడుతుందన్న నమ్మకం కలిగింది. తప్పకుండా వినియోగించి మన ఇళ్ళల్లో చాలామందికి ఈ L1 L2 issues, sciatica issues ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తీసుకొని ఉపయోగించుకోవడం మంచిదని నా సలహా. ధన్యవాదాలు గణపతి గారు. శ్రీకాకుళం నుంచి వచ్చి 60 మంది మహిళలకు ఉపాధి కల్పిస్తూ ఇవన్నీ మనందరికీ అందజేస్తున్న వీరికి, వీరి బృందానికి గ్రామభారతి తరపున కృతజ్ఞతలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.